సర్వాయి పాపన్నారా, సర్వాయి పాపన్నారా, బలయోధుడు సర్వాయి పాపన్నారా, బహుజన వీరుడు సర్వాయి పాపాడు, బహుజన వీరుడు సర్వాయి పాపన్న, గోల్కొండ నెలినాడు, గొప్ప రాజై నిలిచినాడు సర్వాయి పాపన్నారా, బలయోధుడు సర్వాయి పాపన్నారా, సర్వాయి పాపన్నారా, బలయోధుడు సర్వాయి పాపన్నారా, సర్వాయి పాపన్నారా, బలయోధుడు సర్వాయి పాపన్నారా, సర్వాయి పాపన్నారా, బలయోధుడు సర్వాయి పాపన్నారా. మొఘలులు ఎదిరించి మొదబారై నిలిచినాడు, మొఘలులను ఎదిరించి మొదబారై నిలిచినాడు, జమీందారులపై ఏమో జంగు సైరన్ ఊదినాడు సర్వాయి పాపన్నారా, బలయోధుడు సర్వాయి పాపన్నారా, సర్వాయి పాపన్నారా, బలయోధుడు సర్వాయి పాపన్నారా. ఖిలాషాపూర్ కేంద్రంగా కోటలెన్నో కట్టినాడు, ఖిలాషాపూర్ కేంద్రంగా కోటలెన్నో కట్టినాడు, మొఘలులను గడగడలాడించిన ఘనమైన నాయకుడు సర్వాయి పాపన్నారా, బలయోధుడు సర్వాయి పాపన్నారా. కళ్ళు గీసే చేతితో నా కత్తిని పట్టినాడు, కళ్ళు గీసే చేతితో నా కత్తిని పట్టినాడు, భూస్వాములను దేశముఖులను భూములు పట్టించినాడు, భూస్వాములను దేశముఖులను భూములు పట్టించినాడు, సబ్బండ కూలాలకు సమరాన్ని నేర్పినాడు సర్వాయి పాపన్నారా, బలయోధుడు సర్వాయి పాపన్నారా, సర్వాయి పాపన్నారా, బలయోధుడు సర్వాయి పాపన్నారా. ధనవంతుల నుండి ధనాన్ని దోసినాడు, ధనవంతుల నుండి ధనాన్ని దోసినాడు, గడిల కోటలపై గన్నులు వేల్చినాడు, గడిల కోటలపై గన్నులు వేల్చినాడు, కొల్లగొట్టిన ఆస్తులను పేదలకు వంచినాడు, కొల్లగొట్టిన ఆస్తులను పేదలకు వంచినాడు, పేదల గుండెల్లో ప్రేమమూర్తిగా నిలిచినాడు సర్వాయి పాపన్నారా, బలయోధుడు సర్వాయి పాపన్నారా, సర్వాయి పాపన్నారా, బలయోధుడు సర్వాయి పాపన్నారా. కరీంనగరులో నా కోటలు కట్టినాడు, కరీంనగర్లో నా కోటలెన్నో కట్టినాడు, హుస్నాబాదులో నా కోటలెన్నో కట్టినాడు, హుస్నాబాదులో నా కోటలెన్నో కట్టినాడు, ఎలగందుల కోట కట్టే భువనగిరి వరంగల్ కోటలెన్నో జయించాడు, కొలనుపాక జబర్గాడు చేరాల బైరన్పల్లి నల్లగొండ హుజూరాబాదు కోటలను జయించినాడు, గోల్కొండ రాజయ్య రాజ్యాన్ని ఏలినాడు సర్వాయి పాపన్నారా, బలయోధుడు సర్వాయి పాపన్నారా, సర్వాయి పాపన్నారా, బలయోధుడు సర్వాయి పాపన్నారా. సర్వాయి పాపడు ఈ దేశం ఉన్నటువంటి బహుజనులకు స్ఫూర్తిదాయకంగా నిలిచి ఆనాడు ఉన్నటువంటి మొఘల్ సామ్రాజ్యాన్ని గడగడలాడించినటువంటి గొప్పైన వ్యక్తి. అదేవిధంగా నిజాం ప్రభుత్వాన్ని కూడా ఆనాడు ఆయన చరిత్రకు తెలియని, చరిత్రకు దక్కని ఎన్నో విషయాలు కూడా ఈ సమాజానికి అందించినటువంటి గొప్పైన వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. వాళ్ళ అమ్మ నాన్న పెట్టే పేరు పాపన్న లేదా పాపన్న గౌడ్ లేదా పాపన్న దొర అని పిలిచేవారు. పాపన్న గౌడు, పాపన్న దొర అని పిలిచేటటువంటి పాపన్న గౌడు ఆయన దోస్తు అయినటువంటి, ఎందుకంటే చాకలుల కులం, మంగళ కులం, తుర్కోళ్ళ కులము, అనేక కులాల నాయకులను తీసుకొని ఆయన రాజ్యాన్ని, ఆయన సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి గొప్పైన వ్యక్తి. ఈ సర్వాయి అనట ఆయన సర్వాయి, ఈ సర్వాయి అనట ఆయన ఉన్నటువంటి ఒక సోదరుడు, ఆయన అనుచరుడు, ప్రధానంగా ఆయన అనుచరుడు సాకలి సర్వన్న ఆయన యుద్ధం చేస్తున్న సందర్భంలో మరణిస్తారు. మరణించిన సందర్భంలో ఎందుకంటే తనకు చేదోడు వాదోడుగా ఉన్నటువంటి సాకలి సర్వాయిని ఏ విధంగా చరిత్రకు గొప్పదైన వ్యక్తిగా నిలిపించాలి, నేను బతుకున్నంత కాలం నా యొక్క అనుచరుడు ఉండాలనే ఉద్దేశంతోన ఆయన పాపన్న గౌడు ముందల సర్వాయి తగిలించుకో. ఈ సర్వాయి ఎవరంటే తన ప్రధాన అనుచరుడు సాకలి సర్వన్ననే సర్వాయిగా మారిండు. ఈ సర్వాయి తర్వాత ఇప్పుడు మనం చూడండి, ఈ సర్వాయి ఎవరంటే కొంతమంది ఉంటారు వాళ్ళ అమ్మ అంటుంటారు, కానీ వాళ్ళ అమ్మ కాదు, ఆయన ప్రధాన అనుచరుడు అన్నట్టు సాకలి సర్వన్ననే సర్వాయిగా మారిండు. ఆయన సర్దార్ అనేది ప్రజలు ఇచ్చినటువంటి బిరుదు. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ పేరంటే ఈ సామ్రాజ్యంలో, ఈ దేశంలో ఎందరికో స్ఫూర్తిగా నిలిచినటువంటి గొప్ప వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. సర్వాయి పాపన్న చరిత వినరా, సబ్బండ కులాల భవితగన్నరా. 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 సబ్బండ కులాల భవితగన్నరా. సమరశీల పోరును నడిపినాడురా, సర్వాయి పుట్టింది ఓరుగల్లురా. సమరశీల పోరును నడిపినాడురా, సర్వాయి పుట్టింది ఓరుగల్లురా. సర్వమ్మ సర్దారు తల్లిగారురా, సకలం జ్ఞానం నింపినాదిరా. సర్వాయి పాపన్న చరిత వినరా, సబ్బండ కులాల భవితగన్నరా. సర్వాయి పాపన్న చరిత వినరా, సబ్బండ కులాల భవితగన్నరా. ఎల్లమ్మ భక్తుడు పాపన్నరా, శైవ మతాన్ని గొల్చటోడురా. ఎల్లమ్మ భక్తుడు పాపన్నరా, శైవ మతాన్ని గొల్చటోడురా. తండ్రి ధర్మయ్య గౌడు గారురా, తండ్రి ధర్మయ్య గౌడు గారురా. తగరాలు తీర్చే పెద్ద ఆయనరా, సర్వాయి పాపన్న చరిత వినరా, సబ్బండ కులాల భవితగన్నరా. సర్వాయి పాపన్న చరిత వినరా, సబ్బండ కులాల భవితగన్నరా. గౌల కులములో పుట్టినాడురా, గరీబొల్ల చెంత చేరినాడురా. గౌడ కులములో పుట్టినాడురా, గరీబొల్ల చెంత చేరినాడురా. గడీలను బద్దలు కొట్టినాడురా, గడీలను బద్దలు కొట్టినాడురా. గగనమంత ఎత్తు ఎదిగినాడురా. సర్వాయి పాపన్న చరిత వినరా, సబ్బండ కులాల భవితగన్నరా. సర్వాయి పాపన్న చరిత వినరా, సబ్బండ కులాల భవితగన్నరా. దళితులతో దండు కట్టినాడురా, ధైర్యంతో ముందు.